హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలోనే అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ 21వ విడత నిధుల విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైతన్నలకు పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే శుభవార్త ఇది. పంటకు పెట్టుబడి భారం తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం, అలాగనే కేంద్ర ప్రభుత్వం యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధితో కలిసి మరో విడత నిధులు విడుదల చేయటానికి సిద్ధమైంది. అక్టోబర్ మాసం చివరిలో ఈ శుభవార్త రావడం రైతుల్లో కొంత ఉత్సాహాన్ని నింపుతోంది. ఇంతకీ ఆ ముహూర్తం ఎప్పుడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నిధుల విడుదలకు ముహూర్తం ఖరారైనట్లు సమాచారం. రైతులందరూ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న ఆ తేదీ నవంబర్ 18 అయి ఉంటుందని సమాచారం. ఇక ఈ రోజున కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ యోజన కింద 2000 రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. దీనికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత కింద 5000 జమ చేస్తుంది. మొత్తంగా అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో 7000 చొప్పున జమ అవుతాయి. దీపావళి పండుగ తర్వాత ఈ నిధులు జమ అవుతాయి అని సమాచారంతో రైతులకు రబీ సీజన్ పనుల కోసం లేదా ఇతర ఆర్థిక అవసరాల కోసం ఈ సాయం పెద్ద ఊరటనిస్తుంది. ఇక ఈ నిధులు సజావుగా మీ ఖాతాల్లో జమ కావాలంటే రైతులు వెంటనే కొన్ని విషయాలు తప్పక చూసుకోవాలి. అందులో మొదటిది, మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబరు NPCI ద్వారా ఖచ్చితంగా లింకు అంటే జత చేయబడి అయ్యిందో లేదో తనిఖీ చేసుకోండి. తర్వాత PM కిసాన్ పథకంతో పాటు ఈ పథకానికి కూడా ఈకేవైసీ ప్రక్రియ తప్పనిసరి. పూర్తి చేయని వారు వెంటనే రైతు భరోసా కేంద్రాల్లో పూర్తి చేయాలి. ఇక కౌలు రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవ కింద ఏటా 20,000 వరకు అందిస్తుంది. మీ వద్ద సరైన క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డు ఉందో లేదో నిర్ధారించుకోండి. ఈ సాంకేతిక ప్రక్రియలన్నీ సక్రమంగా ఉంటే నవంబర్ 18వ తారీఖున నిధులు జమ కావటంలో ఎటువంటి జాప్యం ఉండదు. ఇక ముఖ్యమైన గమనిక ఏంటంటే, నిధుల విడుదల తేదీలలో ఏదైనా మార్పు జరిగినా లేదా సాంకేతిక సమస్యల కారణంగా ఆలస్యమైనా దయచేసి అధికారిక ప్రకటనల కోసం రాష్ట్ర వ్యవసాయ శాఖ వెబ్సైట్ను లేదా స్థానిక రైతు భరోసా కేంద్రాన్ని సంప్రదించండి.